Hi friends, veterinary medical information by Balu. పాడి పశువులలో దూడ చనిపోయినప్పుడు కానీ అలాంటి కండిషన్స్లో కానీ గేదెలు కానీ ఆవులు కానీ పాలు అసలు ఇవ్వవు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఎంతసేపు కూర్చున్నా కానీ రొమ్ములు అనేది సేపదు. ఇది వరకు ఈ కండిషన్స్లోని ఆక్సిటోసిన్ అనే ఇంజెక్షన్ యూజ్ చేసేవారు. ఆ ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ వాడినప్పుడు మనకి మనుషులకి చాలా రోగాలు అనేవి వస్తున్నాయని చెప్పేసి ఆ ఇంజెక్షన్స్ బ్యాన్ చేశారు. అదొక కారణము. ఇంకో కారణం ఏంటంటే గేదెలలోని కానీ ఆవులలోని కానీ ఆక్సిటోసిన్ యూజ్ చేయడం వల్ల నెక్స్ట్ టైము ప్రెగ్నెన్సీ అనేది మళ్ళీ సూడు కట్టడం అనేది కానీ చాలా ఫెయిల్ అయిపోతున్నాయి. అంటే గమ్ముని వాటికి సూడు అనేది నిలబడట్లేదు. పైగా మ్యాస్టిస్ అంటే రొమ్ములలో కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. రొమ్ములు గడ్డకట్టేయడం అని కానీ అలాంటి కండిషన్స్ వస్తున్నాయని చెప్పేసి ఆక్సిటోసిన్ బ్యాన్ చేశారు. ఈ కారణాల ద్వారా బ్యాన్ చేసినందుకు ఇంటాస్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీ ఒక మెడిసిన్ తీసుకొచ్చింది, మిల్క్ అవుట్ LD అని బోలస్ తీసుకొచ్చింది. అది పూర్తిగా హెర్బల్ మెడిసిన్. దాంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఏం రాకుండా దాని గర్భాశయానికి కానీ పొదుగు కానీ ఎలాంటి హానికరము జరగకుండా కూడా ఈ యొక్క మెడిసిన్ని
ఈ milk out LD bolus వాడే విధానం ఇది వచ్చేసి మనకు పూర్తిగా హెర్బల్ మెడిసిన్ అండి. Herbal feed supplement for better milk let down. Milk out LD అంటే ఇది మనకి పాలు తీస్తున్నప్పుడు మనం సేపటానికి కూర్చున్నాం కదా, అప్పుడు పాలు అనేవి అసలు పొదుగులోకి రావు. మనం ఎంతసేపు దాన్ని పట్టుకు లాగినా కానీ అవి పాలు అనేవి రావు అన్నమాట. అలాంటప్పుడు ఒక 15 నిమిషాల ముందు దానాలో ఇవి గనక ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తే గనక ఇది డోసేజ్ వచ్చేసి లార్జ్ యానిమల్స్కి వచ్చేసి, అంటే మనం కొన్ని బాగా పెద్ద గేదెలు ఉంటాయి, అవి హర్యానా గేదెలు అంటారు కదా, అలాంటి వాటికి అయితే కనుక 3 బోలస్ వేయాలండి పట్టుకొచ్చి. అదే కన్నా చిన్న చిన్న యానిమల్స్ ఉంటాయి, ఆవులు కానీ స్మాల్ యానిమల్స్ కూడా ఉంటాయి కదా, ఫస్ట్ ఈత గేదెలు కానీ అలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే ఒక బోలస్ వేసుకుంటే సరిపోతుంది, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే helps and easy let down for milk, అంటే కనుక పాలు అనేది చాలా త్వరగా పొదుగులోకి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి improve milk production of conditions, దీనివల్ల పాలు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Milking disease animals and calf death, అంటే దూడలు చనిపోయినప్పుడు గేదెలు అనేవి అసలు పాలు ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పెడతా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఈ మెడిసిన్ యూజ్ చేసుకోగలిగితే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మిల్క్ అవుట్ బోలస్ మన షాప్లో చాలామంది తీసుకెళ్తూ ఉంటారు, చాలా బాగా యూజ్ అయ్యిందని చెప్పేసి కూడా మనకు చాలామంది చెప్పారు. మీకు ఈ మెడిసిన్ కావాలనుకుంటే కనుక ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు ఎక్కడికైనా సరే మేము పంపిస్తాం. ఇది milk out LD bolus
ఇది వచ్చేసి స్ట్రిప్కి 6 బోలస్ ఉంటాయి. ఇది బాక్స్ 250 రూపాయలు ఉంటుంది. స్ట్రిప్ వచ్చి 50 రూపాయలు. అతి తక్కువ ధరలో ఉంది ప్రస్తుతానికి. ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ ఎలా అయితే మనం తక్కువ ధరలో దొరుకుతుందో ఇది కూడా తక్కువ ధరలో దొరుకుతుంది. పాలు సేపడానికి అంటే మీరు పాలుకి కూర్చున్నప్పుడు ఒక పావు గంట ముందు దాణాలో ఇది ఇవ్వాలి.
ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.